Allu Arjun Gangotri సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన, అది హిట్ అయినా కూడా బన్నీని వెనక్కి తిరిగి చూడకుండా చేసిన సినిమా మాత్రం ఆర్య అనే చెప్పాలి. ఇక స్టార్ హీరోగా కొనసాగుతున్న పాన్ ఇండియా లెవెల్ హీరోగా నిలబెట్టిన సినిమా మాత్రం పుష్ప అనే చెప్పాలి. ఇక అల్లు అర్జున్ని ఒక స్థాయిలో నిలబెట్టిన డైరెక్టర్ ఎవరు అంటే ఖచ్చితంగా Sukumar పేరు మాత్రమే వినిపిస్తుంది. అందుకే Sukumar అంటే అల్లు అర్జున్కు అమితమైన ఇష్టం. నేడు Sukumar యాభై ఆరవ పుట్టినరోజును జరుపుకుంటున్నాడు. ఉదయం నుంచి అభిమానులతో పాటు స్టార్స్ కూడా Sukumar కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా అల్లు అర్జున్ సైతం సుక్కుకు బర్త్డే విషెస్ చెప్పుకొచ్చాడు. పుష్ప సమయంలో Sukumar తో కలిసి దిగిన ఫోటోను షేర్ చేస్తూ తన జీవితాన్ని మార్చిన వ్యక్తి Sukumar అని చెప్పుకొచ్చాడు బన్నీ. పుట్టినరోజు శుభాకాంక్షలు Sukumar డార్లింగ్, ఈ రోజు నీకంటే నాకే చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ రోజు నా జీవితాన్ని మార్చేసింది. నా జీవితంలో నువ్వు ఉన్నందుకు నేను పొందే ఆనందాన్ని ఎన్ని పుట్టినరోజులకు శుభాకాంక్షలు చెప్పినా వ్యక్తపరచలేను అంటూ చెప్పుకొచ్చాడు. ఇక చివర్లో పుట్టినందుకు thanks అని నవదీప్ స్టైల్లో చెప్పుకొచ్చాడు. నవదీప్ ప్రతి ఏడాది బన్నీ బర్త్డేకి పుట్టినందుకు thanks బావా అని చెప్తాడు. అదే డైలాగ్ని బన్నీ Sukumar కి వాడటంతో ఆ కాపీ రైట్స్ కూడా నవదీప్కే ఇచ్చేశాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. బన్నీ Sukumar కలయికలో ఇప్పటికీ నాలుగు సినిమాలొచ్చాయి. ఆర్య, ఆర్య టూ, పుష్ప, Pushpa two. ఇక త్వరలోనే పుష్ప త్రీ కూడా మొదలు కానుందని తెలుస్తోంది. వీరిద్దరి బంధం ఇలానే కలకాలం కొనసాగాలని ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. మరోవైపు ప్రస్తుతం icon star Allu Arjun Kollywood star director అట్లీతో ఒక క్రేజీ ప్రాజెక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. సన్ పిక్చర్స్ పై కళానిధి మారన్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణె ఇందులో కథానాయికగా నటిస్తుండగా ఇతర స్టార్ హీరోయిన్లు కూడా ఈ ప్రాజెక్టులో భాగం కానున్నట్లు సమాచారం. Pushpa two తర్వాత అల్లు అర్జున్ రేంజ్ పూర్తిగా మారిపోయింది. అట్లీ మార్క్ మేకింగ్తో ఈ సినిమా రూపొందితే బన్నీకి అంతర్జాతీయ స్థాయిలో తిరుగులేని గుర్తింపు లభిస్తుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఈ మూవీ వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు తెలుస్తోంది.